ఈరోజు మనం అత్యాధునిక స్వర్ణయుగంలో ఉన్నాం. ఈ స్వర్ణయుగం కోసం మనిషి చాలా కలలు కనేవాడు. వందల సంవత్సరాలు కష్టపడ్డాక ఇలాంటి స్వర్ణయుగం దక్కింది. కానీ మనం ఈ స్వర్ణయుగం విలువ తెలుసుకోలేకపోతున్నాం. ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి, కానీ మన దగ్గర స్కిల్స్ ఉన్నాయా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కాలంలో కొన్ని గంటల్లో వందల వేల కిలోమీటర్లు దేశాలు తిరిగేయచ్చు. కూర్చున్న చోటే ఎక్కడి నుండైనా ఏమైనా తెప్పించవచ్చు, పంపేయొచ్చు. వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళను ఒక్క క్లిక్తో కనెక్ట్ చేసుకోగలం. ఈ స్వర్ణయుగంలో మనిషి లైఫ్ని బ్యూటిఫుల్గా మారాలి అనుకుంటే హెల్త్ మరియు వెల్త్ రెండూ చాలా అవసరం. హెల్త్ ఉండి వెల్త్ లేకపోయినా, వెల్త్ ఉండి హెల్త్ లేకపోయినా లైఫ్ని బ్యూటిఫుల్గా మార్చలేము. ఇప్పుడు అసలు విషయానికి వస్తే result oriented product based company గురించి మాట్లాడుకుందాం. వాల్టన్ ట్రాన్స్ఫార్మింగ్ లైఫ్స్ గ్లోబలీ అనే నినాదంతో 400% గ్రోత్తో బ్లాక్ జింజర్ ఎక్స్ట్రాక్ట్ మార్కెట్ లీడర్గా గత 5 సంవత్సరాలలో కేవలం 4 కోట్ల జనాభా గల మలేషియాలో లక్షల మంది జీవితాలను హెల్త్ మరియు వెల్త్ పరంగా మార్చేస్తూ సింగిల్ ఓనర్ కంపెనీగా దూసుకెళ్లిపోతుంది. Volten own office buildings, own manufacturing units, 100% అప్పు లేని కంపెనీగా 8 కంట్రీస్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతూ గత సంవత్సరం భారతదేశంలో కూడా అడుగుపెట్టడం జరిగింది. థాయ్ జిన్సింగ్ అనబడే నల్ల అల్లాన్ని థాయిలాండ్ కూలెన్ మౌంటైన్స్లో నుండి మలేషియాలోని ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో తెప్పించి జపాన్ పేటెంట్ టెక్నాలజీ ద్వారా 5,7 డైమిథాక్సైడ్ ఫ్లేవనోన్ని మనకు ఎక్స్పోర్ట్ చేసే ఏకైక కంపెనీ అని చెప్పవచ్చు. దీని బొటానికల్ నేమ్ కెంఫిరియా పర్విఫ్లోరా అని ఉంది. మన నార్మల్ అల్లానికి బ్లాక్ జింజర్కి చాలా తేడా ఉంది. దీని కంపోజిషన్ మరియు కెమికల్ కాంపౌండ్ ఏ హర్బ్లో కూడా ఉండదు. గూగుల్లో దీనికి సంబంధించిన 200+ రీసెర్చ్లను మనం చూడగలం. ఉదాహరణకు PubMed, Scopus medical journal, journal of ethnopharmacology, ఇలా ఎన్నో రీసెర్చ్లలో అన్ని రకాల జబ్బులలో న్యాచురల్ హర్బ్గా, సూపర్ ఫుడ్గా బ్లాక్ జింజర్ ఎక్స్ట్రాక్ట్ని తీసుకోవడం చాలా మంచిదని తేలడం జరిగింది. సూపర్ ఎక్స్ట్రాక్షన్ మరియు నానో టెక్నాలజీ ద్వారా ప్రాసెస్ చేసిన ప్రీమియం ప్రోడక్ట్ని మలేషియా నుండి మనకు అందిస్తున్నారు. మన శరీరం ఆర్గాన్స్ బ్లడ్తో, బ్లడ్ సెల్స్తో నిర్మించబడింది. మనకు తెలిసిన విషయమే. మన శరీరం కోట్లాను కోట్ల సెల్స్ యొక్క కలయిక అని చెప్పవచ్చు. అయితే ఒక్కో సెల్లో కనీసం 1000కి పైగా మైటోకాండ్రియాలు ఉంటాయి. హ్యూమన్ బాడీలో 10% మైటోకాండ్రియా వెయిట్ ఉంటుంది. ఇవి మన బాడీలో పవర్ హౌస్లుగా పనిచేస్తాయి.
కెంఫిరియా పార్విఫ్లోరా అనేది మన రక్తంలో ఉన్న సెల్స్లోని మైటోకాండ్రియా యొక్క డెన్సిటీని పెంచుతుంది. తద్వారా సెల్స్ బలంగా, హెల్దీగా మారుతాయి. బ్లడ్ ద్వారా ఆర్గాన్స్, హ్యూమన్ బాడీ హెల్దీగా ఉంటుంది. VR4 క్యాప్సూల్స్ని కనీసం 120 రోజులు తీసుకోవడం ఉత్తమం. ఎందుకంటే మన సెల్స్ 120 రోజులకు రెడ్యూస్, రిమూవ్, రీఛార్జ్, రీజనరేట్ అవుతుంటాయి. అందుకే దీని పేరు VR4 అని పెట్టడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే వీడియో లెందిగా అవుతుంది. కావున జాన్ జిలానీ జనార్దన్ ఫౌండేషన్ వారు దీని గురించి సోషల్ మీడియాలో అవగాహన కల్పిస్తున్నారు. వారి ఛానల్ను మీరు చూడండి. ఇక వెల్త్ విషయానికి వస్తే వాల్టన్ కంపెనీ ఏజెంట్స్ బాధలను, సమస్యలను దృష్టిలో పెట్టుకొని యునీక్ ప్రోడక్ట్ లాగే యూనిట్ ప్లాన్ కూడా డిజైన్ చేయడం జరిగింది. మనం ఈ బిజినెస్ గురించి తెలుసుకున్నా తెలుసుకోకపోయినా మన భారతదేశం డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ 2025 వరకు 64,500 కోట్ల టర్నోవర్ చేయబోతుంది అని FICCI మరియు KPMG వారి రిపోర్ట్. వోల్టెన్ ఈ కామర్స్ మరియు నెట్వర్క్ మార్కెటింగ్ యొక్క కలయికతో మొట్టమొదటిసారిగా నెట్ కామర్స్ అనే విధానాన్ని భారతదేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. నెట్ కామర్స్ విధానంలో 10 దేశాలలో ఎక్కడికైనా ఫ్రీ డెలివరీ పొందవచ్చు. ఇందులో డైలీ కమిషన్ సిస్టమ్ ఉంది. అంటే ఏ రోజుకి ఆ రోజు కమిషన్ పొందవచ్చు. Agent fee, membership fee, on boarding charges లాంటివి ఉండవు. బలవంతమైన రీపర్చేజ్ ఉండదు. No forced monthly maintenance, side volumes కానీ హిడెన్ ఎజెండా కానీ లేదు. అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ, సింపుల్ ప్లాన్ ఉంది. 100 రకాల ఇన్కమ్స్ అని చూపించి గుండు సున్నా ఇచ్చే కంపెనీలు మార్కెట్లో చాలా ఉన్నాయి. అలాగే 100 రకాల ప్రోడక్ట్స్తో ఏజెంట్స్ని, కస్టమర్స్ని కన్ఫ్యూజ్ చేసే ప్రోడక్ట్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ వాల్టన్లో simple plan, single product for all. అంటే చిన్నలు, పెద్దలు, మెన్, విమెన్ ఇలా ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఈ సూపర్ ఫుడ్ని క్యారీ చేయొచ్చు, కన్జ్యూమ్ చేయొచ్చు. 100% natural champion herb, no side effects. 13,200 రూపాయలలో మనకు VR4V 7 bottles వస్తాయి. దీన్ని మనము కన్జ్యూమ్ చేసినా ఓకే, లేదా రిటైల్గా అమ్మితే మనకు 2,700 రూపాయలు కమిషన్ వస్తుంది. ఇది first retail income. Second income అనేది మన ద్వారా ఎవరైనా 13,200తో ప్రోడక్ట్ తీసుకున్నట్లయితే మనకు కంపెనీ 2,000 రూపాయలు డైరెక్ట్ సేల్ ఇన్కమ్గా ఇస్తుంది. అలాగే స్టాండర్డ్ రేట్ రెఫర్ చేస్తే 4,000 రూపాయలు, సూపర్కి రిఫర్ చేస్తే 12,000 రూపాయలు, ప్రీమియంకి రిఫర్ చేస్తే 20,000 రూపాయలు మనకు కమిషన్గా కంపెనీ ఇస్తుంది.
థర్డ్ గ్రూప్ సేల్స్ ఇన్కమ్స్, ఇందులో గ్రూప్ ఏ మరియు గ్రూప్ బిలలో నుండి ఒక్కొక్క సేల్ అయితే ఒక్కో పర్ మ్యాచ్ అనబడుతుంది. ఒక్కో పేర్ మ్యాచ్కి 500 రూపాయల ఇన్కమ్ వస్తుంది. ఇలా బేసిక్ ప్యాక్కి వారికి 10,000, స్టాండర్డ్ ప్యాక్ 20,000, సూపర్ ప్యాక్ 60,000, ప్రీమియం ప్యాక్ 1,20,000 రూపాయలు పర్ డే క్యాపింగ్ ఇన్కమ్ ఉంటుంది. మూర్తి పుంగవనం అనే వ్యక్తి కేవలం 4 కోట్ల జనాభా గలే మలేషియాలో 3 సంవత్సరాల వ్యవధిలో ఈ టార్గెట్ రీచ్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఒక పర్సన్ 3 ఐడి తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్ are call చేయండి. నెంబర్ మీకు డిస్ప్లేలో నేను చూపిస్తున్నాను. ఇక ఫోర్త్ ఇన్కమ్, ఏజెంట్ని దృష్టిలో పెట్టుకొని టీమ్ ఏలో 10 సేల్స్, టీమ్ బిలో 10 సేల్స్ ఒక్కో మంత్లో అయితే గనక మన వాలెట్లో 2 RP అంటే 4,000 రూపీస్ సేవింగ్స్గా జమ చేయడం జరుగుతుంది. ఇవి మనకు అవసరం ఉన్నప్పుడు మనం విత్డ్రా చేసుకోవచ్చు. ఇలా ప్రతి నెల మనం ఇద్దరిని ఇంట్రొడ్యూస్ చేయగలిగితే మన ప్యాసివ్ ఇన్కమ్ అనేది కొన్ని నెలలలో కనీసం 1 ల్యాక్కి తక్కువ ఉండదు అని నమ్మవచ్చు. సో ఇదండి హెల్త్ మరియు wealth plan. Digital money, Ponzi schemes, bit coins 1కి 10 అని మోసపోకుండా minimum capital, global market, time freedom, legally valid, anyone, any time, anywhere, no risk, unique plan, product based, పనిని అబద్ధాలు ఆడకుండా, మోసాలు చేయకుండా ఫినాన్షియల్ ఫ్రీడమ్ని సాధించుకుంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.